ఓటీటీ లాంటి వాటికి సబ్స్క్రిప్షన్ మనకు తెలిసిందే. కొన్ని హోటళ్లలో నెలకు లేదా ఏడాదికి ఒకేసారి బిల్లు చెల్లించి తినవచ్చు. కానీ మహారాష్ట్రలోని నాగపూర్కు చెందిన ఒక పానీపూరి వ్యాపారి కూడా ఇలాంటి సరికొత్త ఆలోచన చేశాడు. పానీపూరి ప్రియులను ఆకర్షించేందుకు వ్యాపారి విజయ్ అద్భుతమైన ఆఫర్ ప్రకటించాడు. పానీపూరి ప్రియులు ప్రతిసారి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని, నెలవారీ, సంవత్సరం, జీవితాంతం పానీపూరి తినేలా ఒకేసారి చెల్లించేలా సబ్స్క్రిప్షన్ తీసుకువచ్చాడు. జీవితాంతం పానీపూరి ఉచితంగా తినడానికి తొంభై తొమ్మిది వేల రూపాయలు చెల్లించాలని ఆఫర్ ప్రకటించాడు. లైఫ్ టైం సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారు ఎప్పుడంటే అప్పుడు ఎన్ని పానీపూరీలైనా తినవచ్చని అన్నాడు. ఈ ఆఫర్ను ఉపయోగించుకోవడం కోసం ఇప్పటికే ఇద్దరు డబ్బులు చెల్లించారు. జీవితాంతం ఆఫర్లే కాకుండా మరిన్ని ఆఫర్లు కూడా ప్రకటించాడు. ఒకే దఫాలో నూట యాభై ఒక్క పానీపూరీలు తింటే ఇరవై ఒక్క వేల రూపాయల రివార్డ్ ఇస్తానని ప్రకటించాడు. మహాకుంభ ఆఫర్. ఈ ఆఫర్ కింద ఒకే దఫాలో ఒక వ్యక్తి నలభై పానీపూరీలు తినగలిగితే ఒక రూపాయి చెల్లించవచ్చు. మరో ఆఫర్ లాడ్లీ బెహన్ యోజన కింద పానీపూరి తినడానికి వచ్చిన మహిళలు అరవై రూపాయలు చెల్లించి ఎన్నైనా తినవచ్చు. ఇక నూట తొంభై ఐదు రూపాయలు చెల్లించి నెలకు అన్లిమిటెడ్ పానీపూరీలు తినవచ్చు.